Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో భాగంగా కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. ఒకటవ ప్రశ్న, తల్లివేరు వ్యవస్థ ఉన్న మొక్క? ఆన్సర్ బంతి. రెండవ ప్రశ్న, గుబురు వ్యవస్థ ఉన్న మొక్క? ఆన్సర్ గడ్డి. మూడవ ప్రశ్న, ఆహారం నిల్వ చేసే వేలు గల మొక్క? ఆహారం నిల్వ చేసే వేలు గల మొక్క? ఆన్సరు క్యారెట్ అండి. ఈ యొక్క అల్లం అనేది కాండం అండి, అదేవిధంగా పసుపు అనేది కాండం, కొమ్ముగా మనం చెప్పవచ్చండి. ఇందులో సరైన ఆన్సరు క్యారెట్. నెక్స్ట్ ప్రశ్న, కాండం నుంచి వచ్చే పత్రభాగం. కాండం నుంచి వచ్చే పత్రభాగం ఏంటి సార్ అంటే కనుపు. నెక్స్ట్ ప్రశ్న, కిరణజన్య సంయోగక్రియ జరిగే కాండం లేదా కిరణజన్య సంయోగక్రియ జరుపుకునే కాండం? ఆన్సర్ కాక్టస్ అండి. ఇది ఎడారి మొక్క. ఎడారి మొక్క. ఈ ఎడారి మొక్కలో ఏమవుతుందంటే కాండం అనేది హరిత రేణువులను కలిగి ఉండి ఇది కిరణజన్య సంయోగక్రియను జరుపుకుంటుంది. మరి పత్రం ఏమవుతుంది సార్ అంటే పత్రం పత్రం అనేది ముళ్ళుగా మారుతుంది. కాబట్టి కిరణజన్య సంయోగక్రియ జరిపే కారణం ఏంటంటే కాక్టస్ అండి. ఇది ఎడారి మొక్క. నెక్స్ట్, దేనిలో పత్రాలు నులితీగగా మారి మొక్క ఎగబాగేందుకు తోడ్పడుతుంది? దేనిలో పత్రాలు నులితీగలుగా లేదా తీగలుగా మారి మొక్క ఎగబాకేందుకు తోడ్పడుతుంది? దీంట్లో ఆన్సర్ వచ్చేసి బఠానీ అండి. ఆన్సర్ బఠానీ. నెక్స్ట్, ఎడారి మొక్కల్లో పత్రాలు ఎలా మారుతాయి? ఎడారి మొక్కలో పత్రాలు అనేవి కంటకాలుగా మారుతాయండి, కంటకాలుగా మారుతాయి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. బ్రయోఫిల్లంలో శాఖీయోత్పత్తి దేని ద్వారా జరుగుతుంది? బ్రయోఫిల్లంలో శాఖీయోత్పత్తి దేని ద్వారా జరుగుతుంది అంటే సార్ దీనిలో పత్రం ద్వారా జరుగుతుంది. కీటకాలను ఆకర్షించి పరాగ సంపర్కానికి తోడ్పడే భాగం. కీటకాలను ఆకర్షించి పరాగ సంపర్కానికి తోడ్పడే భాగం.
ఇందులో సరైన ఆన్సరు ఆకర్షణ పత్రావళి. మొక్కజొన్నలో ఆధారాన్నిచ్చే వేర్లండి. మొక్కజొన్నలో ఆధారాన్ని ఇచ్చండి వేర్లు ఏంటి అంటే ఊత వేర్లు అంటాం, ఊత వేర్లు. అదేవిధంగా ఒకవేళ మర్రిలో అయితే మాత్రం ఓడ వేర్లు అండి. మరి మొక్కజొన్న కాబట్టి ఊత వేర్లు సరైన ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసి ఏకలింగ పుష్పంలోని పుష్పాసనం మీది భాగాల సంఖ్య. ఏకలింగ పుష్పంలోని పుష్పాసనం మీది కాదండి, పుష్పములోని భాగాల సంఖ్య ఏకలింగ పుష్పాలు. ఎందుకంటే ఇక్కడ కేసరం కానీ అండకోశం కానీ ఏదో ఒకటి లోపించింది కాబట్టి దీంట్లో పుష్ప భాగాల సంఖ్య ఏంటంటే దీంట్లో మొత్తం మూడు ఉంటాయండి. అంటే కేసరావళి, ఆ కేసరావళి కానీ అండకోశం ఏదైనా ఒకటి కానీ, తర్వాత రక్షపత్రాలు, ఆకర్షణ, మొత్తం మూడు భాగాలు ఉంటాయి. నెక్స్ట్ గాలి ద్వారా పరాగ సంపర్కం జరిపే మొక్క. గాలి ద్వారా పరాగ సంపర్కం జరిపే మొక్క అండి ఏంటిది? వరి. వరిలో గాలి ద్వారా పరాగ సంపర్కం జరుగుతుంది. అదే ఒక నీటిలో అయితే హైడ్రాలో పరాగ సంపర్కం జరుగుతుందండి. నెక్స్ట్ స విత్తనములోని నిల్వ ఆహారం. విత్తనంలోని నిల్వ ఆహారాన్ని మనం ఏమంటామంటే అంకుర్ఛదం అంటండి. ఆన్సర్ బి అంకుర్ఛదం. నెక్స్ట్ ప్రశ్న, స్వపరాగ సంపర్కం జరిపే మొక్క. స్వపరాగ సంపర్కం జరిపే మొక్క అంటే ఒక పుష్పంలోని పరాగరేణులు అదే పుష్పంలోని కీలాగ్రాన్ని చేరినట్లయితే దాన్ని మనం స్వపరాగ సంపర్కం అంటాము. దీని ఉదాహరణ బఠానీ. నెక్స్ట్ తేనె ఉండే పుష్పం. ఏం సార్? తేనె ఉండే పుష్పం. దీనిలో సరైన ఆన్సర్ సి అండి, పిటూనియా. పిటూనియా పుష్పంలో తేనె ఉంటుంది. నెక్స్ట్ గూటి పద్ధతిలో అభివృద్ధి పరిచే మొక్కకు ఉదాహరణ. ఇది టెన్త్ క్లాస్ బిట్టండి. గూటి పద్ధతిలో అభివృద్ధి పరిచే మొక్కకు ఉదాహరణ. ఆన్సర్ వచ్చేసి జామ అండి, గువ జామ. నెక్స్ట్ ఫెర్న్ మొక్క కాండంపై ఉండే ఆకులను ఏమంటారు? ఫెర్న్ మొక్క కాండంపై ఉండే ఆకులను ఏమంటారు? ఏమంటారు అంటే ఫ్రాన్స్ అంటారండి. ఏమంటారు? ఫ్రాన్స్ అంటారు. నెక్స్ట్ ప్రశ్న, అంటుకట్టుటలోని అంటుకట్టుటలోని వేర్లు నేలలో ఉండే మొక్కను వేర్లు నేలలో ఉండే మొక్కను ఏమంటారు అంటే స్టాక్ అంటండి. ఇక్కడ మనకి స్టాక్, సయాన్ అని రెండు పదాలు తగులుతాయండి. అంటుకట్టే విధానంలో టెన్త్ క్లాస్లో ఉండటం జరుగుతుంది. ఈ విధంగా ఏ మొక్క అయితే మరి నేలలో ఉంటుందని స్టాక్ అని, ఏ మొక్కని మనం అంటుకడతామో దాన్ని మనం సయాన్ అంటాం. ఇక్కడ అంటు కట్టుటలో వేర్లు నేలలో ఉన్న మొక్కను ఏమంటాం అంటే మనకు స్టాక్ అంటాం. ఈ స్టాక్ సయాను వెరీ ఇంపార్టెంట్, చూద్దాం, చూసుకోండి. నెక్స్ట్, అయోడిన్ పరీక్ష దేని నిర్ధారణకు చేస్తారు? అయోడిన్ పరీక్ష దేని నిర్ధారణకు చేస్తారు? ఆన్సర్ బి అండి, పిండి పదార్థం నిర్ధారణకు ఈ యొక్క పరీక్షను చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, మొక్కల్లో వాయు మార్పిడి జరిగే స్థలం. మొక్కల్లో వాయు మార్పిడి జరిగే స్థలం ఏంటి సార్ అంటే పత్రరంధ్రాలు. పత్రరంధ్రాల్లో ఈ యొక్క వాయు మార్పిడి అనేది జరుగుతుందండి. నెక్స్ట్, దృశ్యకాంతి తరంగ దైర్ఘ్యం ఎంత? దృశ్యకాంతి అంటే కంటికి కనిపించే తరంగ దైర్ఘ్యం కాంతి అండి. దృశ్యకాంతి తరంగ దైర్ఘ్యము ఎంత? ఎంతంటే నాలుగు వందల నుండి ఏడు వందల నానోమీటర్లు. నెక్స్ట్ ప్రశ్న అండి, కాంతి చర్యలో పాల్గొనని కిరణజన్య సంయోగక్రియ కారకం ఏది? కాంతి చర్యలో పాల్గొనని కిరణజన్య సంయోగక్రియ కారకము. ఆన్సర్ వచ్చేసి సిఓ టూ అండి. Answer C O two. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.